నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మచ్చలేని నాయకురాలని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. నర్సాపూర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు చంద్రగౌడ్, కౌడిపల్లి మండల అధ్యక్షులు రామగౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు Bhoga Chandrasekhar, municipal vice chairman Nayeemuddin, మాజీ ఎంపీటీసీ సత్యంగౌడ్లు విలేకరులతో మాట్లాడుతూ డీసీసీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డిలు పిచ్చివారిలాగా చిల్లర మాటలు మాట్లాడుతున్నారని వారు ఆరోపించారు. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోనే రాష్ట్ర అభివృద్ధి చెందిందని, గ్రామాలు అభివృద్ధి చెందాయని అన్నారు. నర్సాపూర్ నియోజకవర్గ అభివృద్ధిపై చర్చకు రావాలని వారు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ హోదాలో ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని వారు ప్రశ్నించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తుందన్నారు. ప్రోటోకాల్ తెలియకుండా కాంగ్రెస్ నాయకులు పిచ్చిగా మాట్లాడుతున్నారని, ప్రోటోకాల్ గురించి తెలుసుకొని మాట్లాడాలన్నారు. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి పైన వ్యక్తిగత విమర్శలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ నరసింహారావు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ శివకుమార్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు పంబాల భిక్షపతి, బీఆర్ఎస్ నాయకులు మహమ్మద్ బాలరెడ్డి, మనయ్య, రాజేందర్ నాయక్, జీవన్ రెడ్డి, జితేందర్ రెడ్డి, నరసింహారావు, షేక్ హుసేన్, సుధాకర్ రెడ్డి, పంబాల రామచందర్, హైమద్ జాన్తో పాటు ఇతరులు పాల్గొన్నారు.
మహిళలే నీకు బుద్ధి చెప్తారు, మేం కాదు. నీకు ఏ ఊళ్ళోకి వచ్చిన మహిళలు బుద్ధి చెప్తారు. ఇటుకెళ్ళిగా రాజిరెడ్డి గారు, మీరు కూడా ఎవరినో పిచ్చోని పక్కన పెట్టుకొని పోతే నీ దిగజారిపోతున్నా, నీ స్థాయి కూడా దిగజారిపోతుంది. ఆ పిచ్చోళ్ళతో మాట్లాడి నీ స్థాయి స్థాయి దిగజార్చుకోకు. నువ్వు కూడా ఉందాగా ఉండాలి. తాలూకా ఇన్ఛార్జ్ అన్నప్పుడు మాట్లాడే పద్ధతి నేర్చుకో ముందు. ఏదైనా సునీతారెడ్డి మీద మాట్లాడితే, మా బీఆర్ఎస్ మీద మాట్లాడితే ఏం చేసినావు చెప్పు. నువ్వు నువ్వు దమ్ము ధైర్యం ఉన్న మొగోనివే కదా, మొగోని మాటలు మాట్లాడుతున్నావు కదా. మాకు ఎదుర్కొనే ధైర్యము, నేను ప్రతి దాడులు చేస్తా అంటున్నావు, ప్రతి దాడులు ఏం చేస్తావు నువ్వు? ఉన్నా నీకు అంత ధైర్యం? నీ ఊర్లోనే నిన్ను గతంలో ఏం జరిగిందో మర్చిపోయినావా?
చెప్పాలి చెప్పాలి చెప్పాలి.
గతంలో మహిళలే నిన్ను చితకబాది, ఇప్పుడు మళ్ళా అదే రోజులు మళ్ళీ వస్తాయి, గుర్తుకొస్తాయి. నువ్వు అది మానుకో, నువ్వు అది మానుకో. గతంలో జరిగింది మళ్ళీ రావాలి, పునరావృతం కావాలనుకుంటే ఇట్లా, లేకపోతే మానుకో. ఇది.
ప్రోటోకాల్ అంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రతి సర్పంచ్, వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి స్థాయి వరకు ఏ విధంగా ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలనేది ప్రపంచంలో ఇప్పటివరకు జరిగింది. అని ఈ పిచ్చి కుక్కలు కలిసిన సీఎం వంటి వ్యక్తి ప్రోటోకాల్ పాటించకపోవడం అనేది, ఆయనతో పాటు ఇక్కడ మీరు లోకల్ ఉన్న నాయకులైనా పాటించకుండా మొన్న జరిగిన ఏదైతే నాలుగు పథకాల కార్యక్రమంలో
తిరిగి చెయ్యి మాట్లాడుతుంది. మీరు ప్రతిపక్షంలో మేము తిట్టే బదులు మీరే తిడుతురేం రయ్యా, ఇదే బాధ పడైంది. మేమనాలి, మీరే అంటారు మేము ఇక్కడ పాలకపక్షమైన మీరు ప్రతిపక్షమైన. అరే ఇదేమి దుర్మార్గమైన బుద్ధి ఏదన్నా కానీ
నవ్వుకొని చెప్పారు రాజిరెడ్డిని. ఆయనే చెప్పిండు కదా సునీతారెడ్డి కోవట్ అని. ఇలా మాట్లాడుతుంది రాజిరెడ్డి మాట్లాడుతుంది.
అప్పుడు గడబడ చేసారు వాళ్ళు.
సైన్యం ఉన్నది, అది బంద్ చేసుకోవాలి. ఇటువంటి ఏదో నీ తాటాకు సపోర్ట్లకు ఏదో నేను డిఎస్పీ అదైనా నేను ఎస్పీనైనా మేము కూడా చూసినాం రయ్యా, నలభై ఏళ్ళ నుంచి ఉన్నాం, మా జూనియర్లే మీరు.